ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. బుజానా ఏ బుజానా పాల కోడల.
ఆర్ఆర్ వన్లు
ఫ్రెండ్స్, రెండు ఆరు ఆరు పాల కోడలట. బాగోతాయా పని?
బాగానే అవుతాయి.
అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు, తొంభై ఐదు వేలు అడుగుతున్నారు.
తొంభై ఐదు వేలు అడుగుతున్నారట అడిగేటోళ్ళు. నీవెంత అన్నావు మరి?
లక్ష ఐదు వేలు కట్టిస్తాను.
లక్ష ఐదు వేలకు అయితే ఇస్తారట. మన ఊరేది? ఊరేది అంటే ఊరే అది మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన బుచ్చన్నవి.
మళ్ళా అయిపోలే.
అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తారట. నెంబర్ చెప్పు. ఫ్రెండ్స్, ఇలా number double seven two nine eight seven double four five four. అవసరం అయితే ఈ బిచ్చానని కాంటాక్ట్ చేయొచ్చు. మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా ఇది.